మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. నా మదిని కోవెలగా మలుచుకోవయా, నా హృదిని రారాజుగా నిలిచిపోవయా. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. హృదయము వ్యాధితో నిండిన కపట కేంద్రము, దానిని గ్రహించుట ఎవరి సాధ్యము?
దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రభువు నామమందు కూడి వచ్చిన దేవుని బిడ్డలైన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. గతించినటువంటి వారమంతా మనలను కాచి కాపాడి సంరక్షించి మరలా తిరిగి ఆయన పరిశుద్ధ సన్నిధిలో మనలను చేర్చి ఆయన మాటలను వినడానికి, ఆయన వాక్యాన్ని ధ్యానించటానికి మనకు అనుగ్రహించబడిన సమయాన్ని బట్టి మనమందరమును దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాము. చదవబడినటువంటి వాక్య భాగములో చూచినట్లయితే దేవుడు గొప్ప వాగ్దానాన్ని ఆయన ప్రజలైన వారికి ఇస్తూ ఉన్నాడు. దేవుడు చేసిన ప్రతి వాగ్దానము నమ్మదగినది. ఆయన చేసిన వాగ్దానమును నెరవేర్చుటకు ఆయన సమర్థుడైన దేవుడు.
ఆయన వాగ్దానములు మనలో నెరవేర్చటానికి అనుకూలంగా మనము జీవించాలి. మన దేవునికి అందుబాటులో ఉండాలి. కనుక ఇప్పుడు చదవబడినటువంటి వాక్యాన్ని మనము చూసినట్లయితే యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 24 నుండి 29 వరకు మొట్టమొదటి నుంచి మనం చూసినట్లయితే, నేను అన్యజనులలో నుండి మిమ్మును తోడుకొని ఆయా దేశములలో నుండి సమకూర్చి మీ స్వదేశమునకు మిమ్మును రప్పించెదను. ఇది ఇశ్రాయేలును గురించి చెప్పిన మాట. ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో వారు పరవాసులుగా, పరదేశులుగా ఉన్నారు. అన్యజనుల మధ్యలో వారు నివసించారు. వారి మధ్యలో నుండి మిమ్మల్ని నేను తోడుకొని వస్తాను. తర్వాత ఆయా దేశములలో నుండి మిమ్మల్ని సమకూరుస్తాను, మీ దేశములోనికి మిమ్మల్ని రప్పిస్తాను, మీ స్వదేశములోనికి మిమ్మల్ని రప్పిస్తానని వాగ్దానం చేశాడు. దేవునికి స్తోత్రం. అంత మాత్రమే కాకుండా ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే, మీరు అన్యదేశములో ఉన్నప్పుడు, పరదేశుల మధ్య ఉన్నప్పుడు మీకు కలిగినటువంటి అపవిత్రత యావత్తు పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలము చల్లుదును, మీ మీద శుద్ధ జలము చల్లుదును. మీ విగ్రహముల వలన మీకు కలిగిన అపవిత్రత అంతయు తీసివేసేదను. మీ విగ్రహములు, ఒకవేళ మనం అనుకుంటాం, నేను ఎప్పుడూ ఏ విగ్రహానికి మొక్కలేదు, విగ్రహాలకి మొక్కటం, బొమ్మలకు పూజ చేయటం, రాతి బొమ్మలకు మొక్కటం అనేటువంటిది నేను ఎప్పుడూ చేయలేదు, కనుక విగ్రహాలకి నాకు ఏమీ సంబంధం లేదు అని మనం అనుకుంటాం. అలాగున మనం అనుకోవలసినటువంటి అవసరత లేదు ప్రియులరా. యేసు క్రీస్తు కన్నా మనలను రక్షించినటువంటి, మనలను పోషిస్తున్నటువంటి మన దేవుని కన్నా మనము దేనిని ఎక్కువ ప్రేమించుచున్నప్పటికీ, దేన్నైతే చూసుకుని మనం దేవుని ప్రేమించలేకపోతున్నామో, దేవుని చిత్తాన్ని నెరవేర్చలేకపోతున్నామో, దేవునికి అనుకూలంగా జీవించలేకపోతున్నామో, అదే మనకు అడ్డుగా ఉంది, విగ్రహముగా నిలిచి ఉంది. కనుక దేవునిని మనం ప్రేమించాలి. ఒక్కొక్కసారి మనము దేవుని కన్నా మనల్ని, మన యొక్క మనకు కలిగిన ఆస్తిపాస్తులను, మన బిడ్డలను, మరి ధనాన్ని, అనేకమైన దాన్ని ప్రేమిస్తాం. దేవుని ప్రేమించలేం. దేవుని పక్షంగా మనం నిలబడలేం. దేవుడు మనల్ని కాపాడుతున్నాడు, దేవుడు మనల్ని పోషిస్తూ ఉన్నాడు, దేవుడు మనకు ఆరోగ్యం ఇస్తున్నాడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆయనే మనల్ని బ్రతికిస్తున్నాడు. మనము జీవించుచున్న జీవితం ఆయన మనకిచ్చినదే. ఆయన ఇచ్చిన నీరు తాగుతున్నాం, గాలి పీల్చుకుంటున్నాం. ఆయన మనలో ఉన్నది ఆయన ఇచ్చిన జీవ ఊపిరే. ఆయన గనక ఎప్పుడు రమ్మంటే అప్పుడు మనం వెళ్ళిపోవాలి. ఎప్పుడు స్విచ్ నొక్కితే అప్పుడే మన జీవితం స్టాప్ అయిపోద్ది. దేవుడు అంతగా మనలను కనికరించి కృప చూపుచు మనల్ని బ్రతికించుచు పోషించుచు రక్షించుచున్న దేవుణ్ణి ప్రేమించలేకపోతాం. కారణం ఏంటంటే ఏదో ఒక విగ్రహం, ఏదో దేవుని కన్నా మనం దేంట్లో ఒక్కొక్కసారి మనము మందిరానికి రావాలి, ఆలయానికి రావాలి, ప్రార్థనకు రావాలి, ఆరాధనకు రావాలి. అలాంటి సమయంలో ఎవరో వస్తారు ఇంటికి చుట్టాలు, లేకపోతే ఏదో పని తగిలిద్ది, ముఖ్యమైన పని, ఎప్పటి నుంచో నీవు చెయ్యాలనుకుంటున్న పని అప్పుడే చేసుకోవటానికి అవకాశం కలుగుద్ది. వెంటనే చర్చి మానేస్తాం, ఆ పని కోసం మనం వెళ్ళిపోతాం. ఆ పని మనకు విగ్రహం. ఏదైతే దేవునికి అడ్డుగా ఉందో, దేవునితో నడవడానికి, దేవుణ్ణి ఘనపరచడానికి, దేవుణ్ణి మహిమపరచడానికి, ఆయనతో నడవడానికి ఏదైతే అడ్డుబండగా ఉందో అదే మన జీవితంలో విగ్రహం. కనుక ఆ విగ్రహము ద్వారా దేన్నైతే విగ్రహాలు మన జీవితంలో ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత మన బ్రతుకులో చేరిన తర్వాత ఆ విగ్రహముల వలన మనము అపవిత్రులమైపోతున్నాం, దేవునికి దూరం అయిపోతున్నాం. మనము దేవునికి దూరం అయిపోయే కొలిది అపవిత్రత మనకు అంటబడుతూ ఉంది. ప్రియులారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ఇలాంటి విగ్రహముల వలన కలిగిన అపవిత్రత యావత్తు నేను తీసివేసేదను అంటున్నాడు. అంతకన్నా గొప్ప భాగ్యం ఏంటండి? నిజమే, మనకు మన అపవిత్రత మనం తీసుకోలేం, మనకు అంటబడినటువంటి మురికి మనం కడుక్కోలేం.
ఏ బలహీనత మనంతట మనం మానుకోలేం. మానేద్దాం అనుకుంటాం, ఇంక ఇలాంటి పనికి మాలిన పని నేను ఇంక నా జీవితంలో చేయకూడదు, నేను ఇంక ఈ చోటుకి నేను ఇంకెప్పుడు వెళ్ళకూడదు, నేను ఎప్పుడూ ఇంకా ఈ చోటుకి వెళ్ళకూడదు, ఎప్పుడూ నేను ఇంక ఈ పనికి మాలిన పని చేయకూడదు, దేవునికి విరోధమైనటువంటి ఈ కార్యక్రమంలో నేను ఎప్పుడూ పాలు పంపులు పొందకూడదు అనుకుంటాం. కానీ మనం అనుకుంటాం కానీ ఆశపడతాం కానీ మనం అందులో నిలబడలేం, మనము జయించలేం. అలాంటప్పుడు మన అపవిత్రత మనము కడుక్కోలేం. కాబట్టి ఆయనే తన శుద్ధ జలమును చల్లి మనకు కలిగిన అపవిత్రత అంతయు కూడా తీసివేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు మన ఎడల కృప, కనికరాలు, దయా దాక్షిణ్యాలు చూపుతూ, మన ఎడల కనికరాన్ని చూపుతూ ఈ సంవత్సరం మనకు మంచి వాగ్దానాలు దేవుడు మనకు ఇస్తూ ఉన్నాడు. ఆయనకు అనుకూలంగా మనం ఉండేలాగున, ఆయన మార్గాల్లో మనం నడుచుకునేటట్లుగా, ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవించేటట్లు ఆయనే మనలను చేయడానికి, మనలను సరిచేయటానికి, మన అపవిత్రతనంతటినీ పోగొట్టి ఆయన సన్నిధిలో నిలవబెట్టడానికి ఆయన ఇష్టపడుతున్నటువంటి గొప్ప దేవుడు ప్రియులారా. హల్లెలూయా, హల్లెలూయా. అలాగూ తీసివేసి నూతన హృదయాన్ని నీకు ఇస్తాను. గొప్ప మాట ఏంటంటే, ఈవేళ మన అంశం ఏమిటంటే నూతన హృదయం నీకు ఇస్తాను. ఇది వరకు ఉండినటువంటి పాత రోత హృదయం ఇక నీకుండదు. ఆ పాత తలంపులు, ఆ పాత ఆలోచనలు, ఇది వరకు ఉన్నటువంటి బలహీనతలు ఇక నీ మీద ఉండవు. ప్రతిదానికి, ప్రతి విషయానికి నీవు లొంగిపోయి దేవునికి ఇష్టడుగా జీవించలేక, పరిశుద్ధతలో నిలిచి ఉండలేక, రక్షణలో స్థిరంగా ఉండలేక దేవునికి విరోధంగా నడుచుకున్నావు, బలహీనుడుగా జీవించావు. కానీ ఇక మీదట అలాంటి బలహీనమైన నీ హృదయము నీలో ఉండదు. ఇలాంటి ఇది వరకటి ఉన్నటువంటి ఆ బలహీనమైనటువంటి ఆలోచనలు నీకుండకుండా నీకొక నూతనమైన హృదయాన్ని నేను ఇస్తాను. నూతన హృదయము మీకిచ్చెదను, నూతన స్వభావం మీకు కలుగ చేసేదను. నూతన స్వభావము మీకు కలుగ చేసేదను. ఇంతవరకు మన స్వభావాన్ని గురించి మనం ఆలోచన చేసుకుంటే మన స్వభావాలు ఎలాంటివో మనకు తెలుసు.
మనం అనుకుంటాం మనం ఎవరి మట్టుకే మనం నీతిమంతులమని, మనం గొప్పవాళ్ళమని, మనం పరిశుద్ధులమని, ఎదుటి వాళ్ళందరూ చెడ్డోళ్ళని, ఎదుటి వారికి మనం సర్టిఫికెట్లు ఇస్తూ ఉంటాం. ఎదుటి వారిని గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటాం. ఎదుటివారిని గురించి చాలా చులకనగా మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ మన వైపు మనం చూసుకుంటే ఎంతవరకు మనము మంచి జీవితాన్ని జీవిస్తున్నాం, దేవునికి అనుకూలంగా జీవిస్తున్నామా, రక్షించబడిన వాడిలాగా క్రైస్తవునిగా మనం జీవిస్తున్నామని మనం ఆలోచన చేసుకుంటే మనం ఎలా ఉన్నామో మనకు అర్థమవుతుంది. మన స్వభావాలు ఎలాంటియో మనకు అర్థమవుతుంది. అలాంటి ప్రాచీనమైనటువంటి స్వభావం, పాత రోత మనస్సు, అలాంటి హృదయాన్ని స్వభావాన్ని తీసివేసి మనకు ఆయన నూతన స్వభావాన్ని కలుగు చేస్తానంటున్నాడు. ఇంకా ఏమిటో తెలిసిన, మీలో ఉన్న కఠినమైన గుండె, రాతి గుండెను మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను. కఠినమైనటువంటి మనస్సు మీలో నుంచి నేను తొలగించేస్తాను. రాతి గుండె ఎంత చెప్పినా, ఎంత బోధించినా, ఎంతగా దేవుడు నీకు తెలియచేసినా, దేవుని వాక్యం చదువుతున్నప్పుడు దేవుడు నీతో బోధిస్తాడు. ఆరాధనకు వచ్చినప్పుడు దైవ సేవకునిలో నుంచి దేవుడు నీకు బోధిస్తాడు. నీవు మైమరిచి పండుకుంటున్నప్పుడు దర్శనాల ద్వారా దేవుడు నీకు బోధిస్తాడు. నీవు అనాలోచనకి ఏదన్నా ఒక టీవీ ఓపెన్ చేసినా, లేకపోతే ఒక సభలకు వెళ్ళినా, ఒక పత్రిక మాట్లాడుతూ ఉంటాడు. అయినా సరే నీ హృదయాన్ని, నీ మనస్సును మార్చుకోకుండా రాతి గుండెను కలిగి జీవిస్తాం. మన హృదయాన్ని కఠినపరుచుకుంటాం. విన్నప్పుడు బాగానే ఉంటాం, బయటికి వెళ్తే గడప దాటటంతో మన హృదయం కఠినమైపోద్ది. రాతి గుండె కదా మరి. రాతి గుండె ఎలాగూ మెత్తన చేయబడద్ది? మనకున్నదే రాతి గుండె. ఎప్పుడో రాతి గుండెగా మారిపోయింది. బాల్య దినాల్లోనే రాతి గుండెగా మారిపోయింది. చిన్నప్పుడు పసిబిడ్డగా ఉన్నప్పుడు మన హృదయాలు ఎలాగున్నాయి? అవి పసి హృదయాలు, అవి నిర్మలమైనటువంటి హృదయాలు. అలాంటి హృదయాలను శత్రువగు సాతాను రాతి గుండెగా మార్చేశాడు, రాతి గుండెగా చేసేశాడు. అలాంటి రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను, మీకు ఇచ్చేస్తానంతే. తీసేస్తాను, రాతి గుండెను తీసేస్తాను, మాంసపు గుండె, మెత్తని హృదయం, కరిగిపోయే హృదయం, లోబడే హృదయం, లోబడే గుండె మీకు ఇస్తాను, మనస్సును మీకు ఇస్తాను. ఇది దేవుని యొక్క వాగ్దానం ప్రియులరా. మన ప్రతి ఒక్కొక్కరికి ఇలాంటి మాంసపు గుండె ఉండాలి. దేవుని మాటకు లోబడే గుండె ఉండాలి. దేవుని మాటకు, దేవునికి విధేయతగా జీవించేటువంటి గుండె మనకు ఉండాలి. మనలో ఒక మంచి స్వభావం, నూతన స్వభావం, మెత్తని స్వభావం, లోబడే స్వభావం మనకు ఉండాలి. పాపానికి లోబడే స్వభావం కాదు. అక్రమానికి అక్రమం, అవిధేయత కలిగి జీవించే స్వభావం కాకుండా దేవునికి లోబడే స్వభావం, నూతన స్వభావం మనకుండాలి ప్రియులారా. ఇంకా ఏమన్నాడో తెలిసిన, నా ఆత్మను మీ యందుంచి నా కట్టడలను అనుసరించువానిగాను నా విధులను గైకొనువారిగాను మిమ్మును చేసెదను. నా ఆత్మను మీ యందుంచి. ఎవడైనా సరే దేవుని కట్టడలను అనుసరించాలంటే, ఆయన విధులను గైకొనాలంటే వారిలో ఏముండాలి? దేవుని ఆత్మ ఉండాలి. దేవుని ఆత్మ లేకుండా ఎవ్వడూ దేవుని పని చేయలేడు. దేవుని ఆత్మ లేకుండా ఎవడూ దేవునికి ఇష్టడుగా బ్రతకలేడు. దేవుని ఆత్మ లేకుండా ఎవడూ దేవుని మార్గాలలో నడువలేడు. కనుక నడిపించేవాడు ఎవరంటే దేవుని ఆత్మ. ఆ ఆత్మ మనలో ఉంటే, మనతో ఉంటే, మనకు తోడుగా ఉంటే నిన్ను దేవుని మార్గాల్లో నడిపిస్తాడు. దేవునికి అనుకూలముగా జీవించేటట్లుగా నడిపిస్తాడు. దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకునేటట్లుగా నిన్ను నడిపిస్తాడు. నా ఆత్మను మీ యందుంచి నా కట్టడలను అనుసరించు వారిగాను నా విధులను గైకొను వారిగాను మిమ్మును చేసెదను. దేవునికి స్తోత్రం. అనుసరించాలి, దేవునిని అనుసరించాలి, దేవుని మాటను అనుసరించాలి, దేవుని కట్టడలను అనుసరించాలి, దేవుని విధులను అనుసరించాలి, దేవుని ప్రజలను అనుసరించాలి, దేవుని సంఘాన్ని, దైవజనులను, దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించి నడుచుకోవాలి.
హల్లెలూయా. అనుసరించే మనస్సు మనకు ఉండాలి ప్రియులారా. ఈ అనుసరించటం దానిని గురించి కొన్ని వచనాలను మనం చూద్దాం. ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయము 29వ వచనాన్ని మనము చూచినట్లయితే, వారికిని వారి సంతానమునకును నిత్యము క్షేమము కలుగునట్లు వారు నా యందు భయభక్తులు కలిగి నా ఆజ్ఞలన్నిటినీ అనుసరించు మనస్సు వారికుండిన మేలు. మనకు క్షేమము కలగాలంటే, మనము దీవించబడాలి అంటే, మనము ఆశీర్వాదాలు పొందుకోవాలంటే, మనము అభివృద్ధి పొందాలి అంటే, మనము ఆత్మలో వర్ధిల్లాలంటే, ఆత్మలో వర్ధిల్లిన ప్రకారము అన్ని విషయాల్లో కూడా మనం వర్ధిల్లాలంటే, మనకు కావలసింది ఏంటంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని యందు భయము భక్తి కలిగి జీవించాలి. ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించు మనస్సు. ఏ మనస్సు? అనుసరించు మనస్సు. నా ఆత్మను మీ అందుంచి నా విధులను నా కట్టడలను అనుసరించు అనిగాను అంటాడు కదా. కనుక అనుసరించటం చాలా ప్రాముఖ్యం. కనుక మనందరికీ కావలసింది ఏంటంటే, పరిశుద్ధాత్ముడు తెలియచేస్తున్నది ఏంటంటే, దేవుని ఆజ్ఞలను ముఖ్యంగా ఇప్పుడు మనం గమనించాల్సింది ఏంటంటే, దేవుడిచ్చిన ఈ కొత్త నిబంధన, దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించి నడుచుకుంటే మనకెంతో మేలు. ఇంతకన్నా గొప్పది ఏమీ లేదు ప్రియులారా. మనకు మేలు కలగాలంటే నేను దేవుని వాక్యాన్ని అనుసరించి నడుచుకుంటున్నాను, నేను ఎంతో చక్కగా జీవిస్తున్నాను, దేవుని ఆజ్ఞలను అనుసరించి నడుచుకుంటున్నాను, నాకు ఈ కష్టం వచ్చింది, నాకు ఈ బాధ వచ్చింది, నాకు ఈ ఇబ్బంది వచ్చింది అనేవాడు ఎవ్వడు ఉండడు ప్రియులారా. కారణం ఏంటంటే దేవుడు ఎప్పుడును అన్యాయస్తుడు. నీ పాపమే నిన్ను పట్టుకుంటుంది, నీ అక్రమమే నిన్ను పట్టుకుంటుంది. నీవు చేసిన ప్రతి పాపం, ప్రతి అక్రమం, ప్రతి అవిధేయత నిన్ను తరుముతూ ఉంటుంది, తరిమి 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 పట్టేసుకుంటుంది. కానీ నీవు అలా కాకుండా దేవుని మాటలను, దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరించి నడుచుకుంటే నీకు మేలే కలుగుద్ది, మేలే కలుగుద్ది. ఆయన మేలు చేసే దేవుడు, అన్యాయము చేసే దేవుడు కాడు ప్రియులారా. అబ్రహాము ఎంతగా దేవుని మాటకు విధేయుడయ్యాడో అంతగా అబ్రహామును ఆశీర్వదించినట్లుగా గతించిన రాత్రి మనం విన్నాం. Praise the Lord. Abraham ఆశీర్వదించబడటానికి గల కారణం అబ్రహాము అభివృద్ధి పరచటానికి గల కారణం, అబ్రహాము అనేకమైన జనములకు తండ్రి అవ్వడానికి గల కారణం ఏమిటో తెలిసిన అబ్రహాము దేవుని యొక్క మాటను, దేవుని యొక్క ఆజ్ఞను అనుసరించుటలో ఏ లోపము లేనివాడుగా కనబడ్డాడు. దేవుని యందు భయభక్తులు నిలిపాడు. దేవుని యొక్క మాటకు లోబడటానికి తన కన్న కొడుకును, వృద్ధాప్యములో కలిగిన కొడుకును కూడా ఎని మాత్రమును కూడా పట్టించుకోలేదు. దేవుని మాటను నెరవేర్చుటయే పరమావధిగా, అది కర్తవ్యముగా గమనించి ఇంకా దేనిని చూడలేదు. వృద్ధాప్యములో లేక లేక పుట్టిన కుమారుడు కూడా దేవుని ముందు అతనికి కనబడలేదు. అతని తక్కెట్లో దేవుడే తూగాడు గాని కొడుకు కనబడలేదు. కొడుకు ఏమాత్రమును కూడా కనబడలేదు, తేలిపోయాడు. కనుక మన తక్కెట, మనలో మన తక్కెట్లో దేవునితో దేనిని పోల్చుచూ ఉన్నాం? దేవునితో దేన్ని సమానంగా ఎంచుచూ ఉన్నాం? ఈ లోకములో ఉన్న లోకాశలు, ఈ లోకములో ఉన్నటువంటి విగ్రహాల ముందు దేవుడు తేలిపోతున్నాడా? లేకపోతే దేవుని ముందు ఇంకా దేనిని లెక్క చేయకుండా మనం జీవిస్తున్నామా లేదా అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి ప్రియులరా. అబ్రహాము లాంటి విశ్వాసం, అబ్రహాము లాంటి సమర్పణ, అబ్రహాము లాంటి విధేయత మన జీవితంలో ఉండినట్లయితే అబ్రహామును దీవించినట్లుగానే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఇందులో ఏమాత్రమును కూడా సందేహము లేదు ప్రియులారా. దేవునికి స్తోత్రం. కనుక ఆజ్ఞలన్నిటినీ అనుసరించు మనస్సు మనకు ఉండాలి. యెహోషువ 14వ అధ్యాయం 8వ వచనాన్ని చూచినట్లయితే, నాతో కూడా బయలుదేరి వచ్చిన నా సహోదరులు జనుల హృదయములను కరుగ చేయగా నేను నా దేవుడైన యెహోవాను నిండు మనస్సుతో అనుసరించి తిని. ఈ వచనాన్ని మనం అర్థం చేసుకుంటే, నాతో కొంతమంది సహోదరులు వచ్చారు. కొంతమంది వచ్చి జనుల హృదయాల్ని, విశ్వాసుల హృదయాల్ని, ఆ యొక్క ఆ విశ్వాస యాత్ర చేస్తున్నటువంటి వారిని చాలామంది వారి హృదయాల్ని కరుగు చేసేశారు, కలవరపరిచేశారు, గాబరా పరిచేశారు. చాలామంది సంఘాల్లో ఎలా ఉంటారు? వారు చేయరు, చేసేవారిని చేయనివ్వరు. వారు నడవరు, నడిచేవారిని నడవనివ్వరు. వారు భక్తి చేయరు, చేసేవారిని చేయనియ్యరు. ఇలాగ అనేకమైనటువంటి లోక సంబంధమైన విషయాలు, పాప సంబంధమైనటువంటి విషయాలు, శరీర సంబంధమైనటువంటి విషయాలు, దేవునికి విరోధమైనటువంటి మాటలు, సంఘానికి విరోధమైనటువంటి మాటలు, దైవ సేవకునికి విరోధమైనటువంటి మాటలు, చెప్పి విశ్వాసుల యొక్క హృదయాలని కలవరపరిచేస్తారు. అలాగూ నాతో కూడా వచ్చిన సహోదరులు జనుల హృదయాన్ని కరుగజేయగా, నేను మాత్రము నా దేవుడైన యెహోవాను నిండు మనస్సుతో అనుసరించి తిని. కొంతమంది నడవరు, నడిచేవారు నడవరు. కనుక యెహోషువ లాంటి జీవితం మనకు ఉండాలి. ఎవరు ఎలా పోయినా సరే, ఎవరెవరి మాట విన్నా సరే, ఎవరు ఎవరి వారికి ఇష్టమైన త్రోవలో వాళ్ళు నడుచుకున్నా సరే, నీవు మాత్రము నడువవలసిన త్రోవలో నడవాలి. నీవు మాత్రము యెహోవా మార్గములో నడవాలి. నీవు మాత్రము యేసు అనేటువంటి మార్గములో, జీవ మార్గములో నడవాలి. నీవు మాత్రము ఎవడి మాట పట్టించుకోకుండా, అటు ఇటు చూడకోకుండా, లోకం వైపు చూడకోకుండా నీవు రాజ మార్గములో హైవే మీదే వెళ్ళిపోవాలి. మహోన్నతుడా, మా ప్రియ పరలోకపు తండ్రి స్వామి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వాక్యాన్ని ఫలింపచేసి మా హృదయాల్లో ఫలింపచేసి మమ్మల్ని దీవించండి. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. నా మదిని కోవెలగా మలుచుకోవయా, నా హృదిని రారాజుగా నిలిచిపోవయా. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా.
హృదయము వ్యాధితో నిండిన కపట కేంద్రము, దానిని గ్రహించుట ఎవరి సాధ్యము?